Hello my people, welcome back to our channel Madhura Vihari, a sweet and true traveller stories. So ఇవాళ మన ఛానల్లో నేనైతే మీకు ఏ వీడియో షేర్ చేయబోతున్నానంటే, మున్నార్కి వెళ్ళాం కదా మేము. మున్నార్లో బ్యూటిఫుల్ వాటర్ ఫాల్కి అయితే వెళ్ళడం జరిగింది. సో ఆ బ్యూటిఫుల్ వాటర్ ఫాల్ అండ్ బయట వచ్చేసి లోకల్ ఫుడ్స్ ఉంటాయి కదా, లైక్ స్మాల్ ఫిషెస్ ఫ్రై, ఇంకా క్వెరల్ ఎగ్స్ ఫ్రై. సో ఇవన్నీ నేను టేస్ట్ చేయడం జరిగింది. ఈ వీడియోలో నేను మీకు అది చూపించబోతున్నాను. సో మేము వచ్చిన ఈ ప్లేస్ పేరు వచ్చేసి కుట్రాలం అనమాట. కేరళ తమిళనాడు బార్డర్లో ఉండేటువంటి ఈ వాటర్ ఫాల్ చాలా అద్భుతంగా ఉంటుంది. వెనకాల ఫాగీ చూస్తున్నారు కదా, అసలు ఈ వెదర్ను వదిలి లోపలికి వెళ్ళాలనిపించట్లేదు. సో లోపలికి వెళ్ళాలంటే ఇక్కడ ఎంట్రీ ఫీ కట్టాలన్నమాట. సో ఇది వచ్చేసి పోలీస్ క్యాంప్ ఆఫీస్లా ఉంటుంది. ఇక్కడ నుంచి కొద్దిగా ఫ్రంట్కి వెళ్తే చాలా చాలా అసలు మెస్మరైజింగ్గా ఉండే ఒక వాటర్ ఫాల్ అయితే ఉంటుందన్నమాట. సో ఈ వెదర్లో అలా నడుచుకుంటూ, అసలు చాలా చలి పుడుతుంది, కానీ అలా ఆ ఫాగ్లో నడుచుకుంటూ వెళ్ళాలి, నడుచుకుంటూ రావాలి అనే ఒక ఇది ఉండిందనమాట. సో ఇంకా అందుకని చెప్పి జస్ట్ అలా వెళ్తూ ఉన్నా. ఇంకా నాతో వచ్చిన వాళ్ళంతా నన్ను చూసి నవ్వుతున్నారు, ఏంటి ఇది పిచ్చి ఇలాగా అటు వెళ్తుంది ఇటు వెళ్తుంది అని చెప్పి. బట్ మనకు కంటెంట్ ముఖ్యం, వీడియో ముఖ్యం కాబట్టి లైక్ వీడియోస్ అండ్ జనరల్గా కూడా నేను తిరుగుతూనే ఉండినాను అనమాట. అంత బాగుంది క్లైమేట్, భలే నచ్చింది నాకైతే. సో ఇలాంటి క్లైమేట్లో ఎక్కువ రోజులైతే ఉండలేను కానీ బట్ ఎక్స్పీరియన్స్ చెయ్యాలని ఉండింది, చేశాను. సో ఇదే అన్నమాట ఆ వాటర్ ఫాల్. బట్ ఇది వాటర్ ఫాల్ కాదు, ఇది ఇక్కడికి వచ్చి కలెక్ట్ అయ్యే వాటర్ అనమాట. మనం ఇప్పుడు ఫాల్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. చాలా పెద్ద ఫాల్, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అసలు ఇది చూస్తుంటే చాలా నేచురల్గా ఉంది, సినిమాటిక్ వ్యూలా ఉందన్నమాట. చాలా బాగుంది కదా. So don't miss to watch, వీడియోని లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. అండ్ ఫుడ్స్ వచ్చేసి నిజంగా నేను చాలాసార్లు అనుకున్నా అలా ట్రై చేయాలి స్ట్రీట్ ఫుడ్ అని. చాలా టేస్టీగా ఉంది, చాలా యమ్మీగా ఉంది. అండ్ నేను పక్కనే ఉండి చేయించుకున్నాను అనమాట, మెయిన్ థింగ్ అది స్పెషల్. సో ఇదే వాటర్ ఫాల్. సో వాటర్ ఫాల్ దగ్గరకైతే అందరూ వెళ్ళారు మా బ్యాచ్ అంతా. బట్ లేడీస్ మాత్రం మేము వెళ్ళలేదు. సో ఎందుకంటే బాగా చలి పుడుతుంది, ఇంకా వాటర్లో దిగి మళ్ళీ వెట్ అయ్యి మళ్ళీ వ్యాన్లో కూర్చోవడం వల్ల కాదని చెప్పి వాటర్లో అయితే దిగలేదన్నమాట. జస్ట్ అలా కాలు పెట్టుకొని ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. చాలా బాగుంది. సో కుట్రాలం వాటర్ ఫాల్ అంటారు దీన్ని, చూస్తున్నారు కదా. సో అక్కడి వరకు అలో లేదు, కానీ ఇక్కడ స్మాల్ వాటర్ ఫాల్ వస్తుంది కదా, అక్కడి నుంచి మాత్రమే. అంటే సేఫ్టీ ప్రికాషన్స్ కోసం కొన్ని కొన్ని ప్లేసెస్లో అలో చేయట్లేదు, ఎందుకంటే స్లిప్పరీ ఉంటుంది, స్టోన్స్ కదా, ఏదైనా అయిందంటే మళ్ళీ ప్రాబ్లమేటిక్ కాకూడదని లైక్ కొంచెం రిస్ట్రిక్షన్స్ పెట్టారనమాట. రిస్ట్రిక్టెడ్ ఏరియాలాగా లైక్ ఒక థ్రెడ్ కట్టేసి అక్కడి వరకే వెళ్ళాలన్నట్టు. మా బ్యాచ్ అంతా ఫుల్ ఎంజాయ్ చేశారు దిగి. ఇంకా వెదర్ చూస్తుంటే అసలు ఇంకా 12, 1 అయినా కూడా వెదర్ ఇలాగే ఉంది.
బాగా ఎంజాయ్ చేశాను. అండ్ మా గైడ్ వచ్చేసి ఇంకా బయట వెళ్ళి మీరు బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ చేసేసేయండి, వెళ్దాము అని చెప్పేసి అన్నారు. సో నేను బయట అంటే గేట్ బయట అనుకొని నేను బయట వచ్చేసాను. ఇదిగోండి, ఇదే చత్తామున్న స్టేషన్ అన్నమాట. సో ఇది వచ్చేసి ఇక్కడ హట్ లాగా ఉంది కదా, దీని కింద ఇది వైల్డ్ బనానా ట్రీ, కిందనే హోటల్ ఉందన్నమాట. బట్ నేను అది చూసుకోకుండా గేట్ బయట వచ్చేసాను. బయట వచ్చేస్తే బయట స్ట్రీట్ ఫుడ్స్ లాగా లైక్ ఒక పాకల్లాగా వేసుకొని చాలా ఉన్నాయన్నమాట. ఇది క్వెరల్ ఎగ్ అంటారు కదా, అది కంజు పిట్ట ఎగ్స్. ఆ ఎగ్స్ని రోస్ట్ చేసి ఇస్తున్నారు మంచిగా. ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి చిన్న చిన్నవి బాగా బాయిల్ చేసి దాన్ని డీప్ రోస్ట్ చేసి ఇస్తున్నారనమాట. ఇంకా ఈ వెదర్కి వేడి వేడిగా బ్రెడ్ ఆమ్లెట్ తినాలనిపించింది. సో ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ ఒకటి చెప్పేసాము. ఇంకా అది రెడీ అయ్యేలోపు మనకి ఈ కరవాడు కాదు, సమ్ ఏదో ఫిషెస్ అంటారు, మెత్తాళ్ళ ఫిషెస్, సమ్ ఏదో చిన్న చిన్న ఫిషెస్, వాటిని డీప్ రోస్ట్ చేసి ఇచ్చారు. ఇది తినేలోపు, ఇంకా ఇది తినేలోపు ఎగ్ బాగా డీప్ రోస్ట్ చేసి చాలా టేస్టీగా యమ్మీగా ఉండిందనమాట. సో చూస్తున్నారు కదా, అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. కొంచెం ఆనియన్స్ అట్లా స్ప్రింకిల్ చేసి ఇవి వేసి ఇచ్చారు. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. మన ముందరే క్లీన్ చేసి మన ముందరే కుక్ చేసి ఇస్తున్నారు. చాలా హైజెనిక్గా చేస్తున్నారు. అండ్ నేను దగ్గరుండి చేయించుకున్నాను అనమాట. ఇక్కడ కొంచెం నేను వెళ్ళినప్పుడు క్రౌడ్ తక్కువ ఉండింది. మా వాళ్ళంతా లోపల ఉన్నటువంటి బాగా రిచ్ హోటల్లోకి వెళ్ళి మంచిగా తిన్నారు. నేనేంటంటే బయట కదా అనుకొని నేను ఇంకా మా టెంపో డ్రైవర్ అంకుల్ వచ్చేసి తాత, మా డ్రైవర్ తాత వచ్చేసి ఇక్కడే ఉన్నామన్నమాట. సో ఇక్కడే ఇంకా తినేసి వచ్చేసాము. బట్ వాళ్ళు ఇడ్లీ దోశ తింటే మేము మాత్రం డిఫరెంట్ కొత్త వెరైటీస్ అయితే ట్రై చేసామన్నమాట. సో మేము ఇలా చేసామని చెప్పంగానే ఇంకా వాళ్ళు వచ్చి టేస్ట్ చేశారు. సో క్వెరల్ ఎగ్స్ వచ్చేసి ఇలా రెడీ చేసి ఇచ్చారనమాట. చాలా టేస్టీగా ఉండింది. అండ్ ఫుడ్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసాం. చాలా వేడివేడిగా ఈ క్లైమేట్కి తగినట్టు మంచిగా తిని బయట వచ్చామన్నమాట. సో ఇంక ఇక్కడి నుంచి టెంపో స్టార్ట్ అయితే ఇంకా రిటర్న్ జర్నీ అన్నట్టు. ఇంకా ఈ వెదర్ చూస్తున్నారా, అసలు ఎంత బాగుందంటే ఇంకా మెమరీ సరిపోవట్లేదు కానీ లేకపోతే ఫోన్ నింపేసి ఉంటానేమో. చాలా అంటే చాలా బాగుండింది వెదర్ కానీ, ఈ ఫాగీగా ఉండే ఈ స్నో అంతా చాలా మంచి ఫీల్ ఇచ్చిందనమాట. సో అందుకనేనేమో నాకు కేరళ అంటే చాలా ఇష్టం. కేరళ అనే కాదు, లైక్ కేరళలో గ్రీనరీ ఎక్కువ ఉంటుంది కదా, గ్రీనరీ, వాటర్ ఫాల్స్ అంతా. సో ఇంకా ఈ మిడిల్లో వచ్చేసి కొబ్బరి బొండాలు తాగుదామని చెప్పి ఒక టెంపో ఆపేశారు. సో ఇంకా ఇక్కడ వెళ్ళి ఫుల్గా కోకోనట్ వాటర్ అవి వేసేసి ఇంక ఇక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. మధ్యలో ఇట్లా వాటర్ ఫాల్సెస్ అవి ఇవి కనిపిస్తూనే ఉన్నాయి.
సో చాలా అంటే చాలా బాగుండింది జర్నీ మాత్రము. జర్నీ అనే కాదు, లైఫ్ చాలా చిన్నది, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. So explore more, make memories. నాకైతే మాత్రం మెమొరీస్ మేక్ చేసుకోవడమే పని అనమాట. సో ఛాన్స్ దొరికినప్పుడంతా ఇలా చెక్కేస్తూ ఉంటాను, ఎక్కడో ఒక చోటికి వెళ్ళిపోతూ ఉంటాను అనమాట. ఇదే నా habit, one of the habit, కొత్త ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేయడం అనమాట. See you soon నా next video. Until then, bye bye, keep smiling.